విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 59 వార్డులో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా సానిటరీ ఇన్స్పెక్టర్ బి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు 59వ వార్డు ములగాడ హౌసింగ్ కాలనీలో గల రైతు బజార్ ప్రాంగణంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోర్స్ సగ్రిగేషన్, హోమ్ కంపోస్ట్ పై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ప్రజలు తడి పొడి ప్రమాదకరమైన చెత్తను ఏ విధంగా వేరు చేయాలో, అసలు తడి పొడి చెత్త అంటే ఏమిటో, వాటిని వేరు చేయడం ద్వారా ఏం మేలు జరుగుతుందో, చేయకపోవడం వలన ఏ అనర్థాలు జరుగుతాయో వారికి వివరించడం జరిగింది. ఇంట్లో వాడే వ్యర్థాలను రోడ్ల మీద పారవేయకుండా ఉండాలని, ఇంటింటికి వచ్చే క్లాప్ వెహికల్ కు తడి పొడి చెత్తను వేరుగా అందించవలసిందిగా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమము నందు పొదుపు సంఘాల మహిళలు, ఆర్పీలు, సానిటరీ సెక్రటరీలు, పబ్లిక్ హెల్త్ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.